నమస్తే మామ, అంత మంచినా? ఈరోజు వీడియో వచ్చేసి దుర్గామాత మాల అయితే వేసుకుని ఉంటుంది. ఇక వేసుకున్నదందుకైతే ఊరు నుంచి తడపగల గంగకైతే వెళ్తాం. ఆడ గంగ స్నానం చేసిన తర్వాతనే మాల అయితే ధరిస్తాం అన్నట్లు. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది నేను మాల మా ఊళ్ళు వేసుకున్నానా వేరే ఊళ్ళు వేసుకున్నానా అని. ఇక పోయేటప్పుడు అయితే దుర్గామాతలు అయితే చాలామంది తీసుకుపోతుండ్రు. ఇక మేము తడపకల సైడ్ వెళ్తున్నాం. అప్పుడు మధ్యలో మాకు హైవే హైవే నుంచి మన కోరుట్ల నుంచి అయితే దుర్గామాతలు ఎక్కువ శాతం అయితే తీసుకెళ్తారు. ఇక మేము వెళ్ళేటప్పుడు మధ్యలో అయితే అది కెనాల్ ఉంటుంది. ఆ కెనాల్ కూడా కొద్దిసేపు ఆగి రెస్ట్ తీసుకుని అయితే మళ్ళీ ముందరికి అయితే వెళ్ళిపోయినట్టు. ఇది మన స్టార్టింగ్ ఎంట్రన్స్ తడపకల గంగ అన్నట్లు. ఎక్కువ శాతం అయితే మేము తడపకల గంగకి పోతాం. పోచంపడుసు దగ్గరనే ఇక, కానీ అక్కడ సైడ్ వెళ్ళాము. ఇక చిన్నప్పటి నుంచి ఇటే అలవాటు కాబట్టి అందరం అయితే ఇటే వెళ్ళిపోతాం వేసుకున్నదందుకే. ప్రతి ఒక్కరు దుర్గామాత మాల వేసుకునే వాళ్ళు ప్లస్ కంకణం కట్టుకునే వాళ్ళు అయితే కంపల్సరీ గంగ స్నానం అయితే చేస్తారు. కొందరికి వీలు కాని వాళ్ళు ఏం చేస్తారంటే గంగకు పోయిన వాళ్ళు కొద్దిగా వాటర్ తీసుకొస్తారు. ఆ నీళ్ళు తీసుకొచ్చిన తర్వాత ఇంటికాడ అట్లా సో స్నానం చేసి కట్టుకునేటోళ్ళు సో ఉంటారు. ఇక మేమైతే డైరెక్ట్ వెళ్ళిపోయినాం. మేము డైరెక్ట్ మాల వేసుకుంటున్నాం కాబట్టి కంపల్సరీ స్నానం చేయాలా. ఇక వెళ్ళిపోయినాం. మేము వెళ్ళే లోపే ప్రొద్దున్నే వెళ్ళిపోయినాం. అప్పటికైతే కొద్ది మంది అయితే వచ్చేసిళ్ళు. దాదాపు మేము వెళ్ళిన టైం అయితే టెన్ అయితే ఆ టైంలోపు అయితే చాలామంది అయితే వచ్చేసింళ్ళు. కొందరు రిటర్న్స్ అయిపోతున్నారు. ఇక నేను మాల వేసుకున్నాడు పెరికిట్లు అయితే మాల వేసుకున్నా ఈసారి అయితే. ఇక వాళ్ళందరూ మా తమ్ముడు ఫ్రెండ్స్ అన్నట్లు. ఇక ఎక్కువ శాతం నాకు ఎక్కువ ఎవరు పరిచయం అయితే లేరు అక్కడ. ఇక వీడితోని వీళ్ళ ఫ్రెండ్స్తో పరిచయం అయ్యిండ్రు. అట్లా అట్లా వాళ్ళతో ఉండి అక్కనే మాల వేసుకున్నా. నేనైతే దాదాపు మాల వేసుకున్నాడు ఆరు ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇక ఇంతకుముందు దుబాయ్ పోకుండా ముందు వేసుకున్నా. ఆ తర్వాత మధ్యలో దుబాయ్ వెళ్ళిన. దుబాయ్ వెళ్ళిన తర్వాత ఇక గ్యాప్ వచ్చేసింది. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వేసుకున్నా. తర్వాత కొద్దిగా యాక్సిడెంట్ అయింది. ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది అనుకో. ఆ తర్వాత మేము పెరికిడికి షిఫ్ట్ అయినాం. పెరికిడికి షిఫ్ట్ అయిన తర్వాత అప్పుడు వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది దుర్గామాత అప్పుడు. ఆ వన్ ఇయర్తో రెస్టులు ఉండే. ఇక ఆ తర్వాత కొద్దిగా నాది నాకే కొద్దిగా మంచిగా ఉన్నా నాతో అవుతుంది నేను చేస్తా అనే ఉద్దేశంతో వేసేసుకున్నా అన్నట్లు. ఇక అక్కడ గంగ స్నానం అయిపోయిన తర్వాత మేము అంక్సాపూర్కి వచ్చినట్టు. ఈ అంక్సాపూర్ మన గుట్ట కింద స్వామి అంటారు. ఇక్కడైతే అందరు మాల అయితే ఇక్కడనే వేసుకుంటారు ఎక్కువ.
వెలుతురమ్మా.
ఇంతకుముందు మేమై నేనైతే వెంకటాపూర్లో ఉన్నప్పుడు గుడిలోనే పంతులు వేస్తాను వేస్తుండే.
కచ్చ కట్టి కత్తి పడితే చిచ్చురేపే కాళేవమ్మా.
ఇటు పెరికిట్లో వాళ్ళతో ఉన్నా కాబట్టి వాళ్ళతో అక్కడ వేసుకొని ఇటనే ఉంటుంది. ఇదైతే పెరికిట్లో ఉన్న అమ్మవారు.
నీ కన్నూరిమి చూడగానే.
ఇక మాలేసుకున్నాం. మాలేసుకున్న తర్వాత ఇక ఇంటికైతే వెళ్ళిపోయినట్టు. ఇక నేను ఇవన్నీ కొద్ది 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 పార్ట్లు కట్ చేసుకుంటూ పెట్టిన. ఇక కంటిన్యూస్ అయితే వీడియో ఇది లేదు మొత్తం. ఇక ఆ తర్వాత మాల వేసుకున్న ఒక టూ త్రీ డేస్ తర్వాత మేము నిజామాబాద్కి అన్ని దుర్గామాతలు చూద్దామని వెళ్ళినట్టు. ఇక మళ్ళీ ఒకరోజు మా ఊరికి వచ్చిన దీక్ష చేయడానికి. ఇది ఇక్కడ దీక్ష చేస్తున్నప్పుడు ఇక్కడైతే కొద్దిగా వీడియో తీద్దాం అనుకున్నా కానీ వాళ్ళతో కలిసిన తర్వాత మాట్లాడ మాటలనే అయిపోయింది, వీడియో తీయలేకపోయినా. ఇక మా ఊరు నుంచి ఇక మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ నుంచి ఇక మన దగ్గర చుట్టుపక్కల ఉన్న ఊళ్ళకు దుర్గామాత చూద్దామని అన్ని రౌండ్లు అయితే వేసినట్టు. ఇక ఇది మన ఆరుమూలరా జంబి హనుమాన్ దగ్గర అన్నట్లు. ఇక నైట్కి వెళ్ళినాం, నైట్కి వెళ్ళినట్టు దసరా రోజు ఇది యాక్చువల్గా. అంటే ఈ వీడియో లాస్ట్ ఇయర్ది అన్నట్లు. నేను ఇయర్ దుబాయ్లో ఉన్నా, బట్ నేను ఇయర్ మిస్ అయిపోయినా. మిస్ అవుట్లా నేను ఇదంతా వీడియోస్ ఉండట్లా ఎడిట్ చేసుకుని పెడుతున్నా అన్నట్లు. అది లాస్ట్ ఇంతకుముందు చూపెట్టింది జంబి హనుమాను. ఇక మేము అక్కడ దసరా రోజు దసరా రోజు అయితే వెళ్ళినుంటిమి. అక్కడైతే క్రౌడ్ అయితే బాగుంది. అక్కడ మన ఇదేంది పొలిటీషియన్ ఇట్లా అంతా మీటింగ్ అయితే కింద నడుస్తుంది. మేమైతే పైకి నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నా. అందుకే ఇదంతా క్యూ కట్టేసి ఇదంతా పైకి అయితే వెళ్ళి మొత్తం చూసి అయితే చూసిన. బట్ నేనైతే ఫస్ట్ సారి అయితే ఫీలింగ్ చెప్తున్నాను అట్లు. మా సైడ్ దసరా రోజేమో ఇంటికన్నా ఇట్లా ఉంటుంటుంది. ఇక ఇది డిఫరెంట్గా అనిపించింది నాకైతే, మస్తు ఎంజాయ్ అయితే చేసినట్టు. ఈ పాట మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసినాం. ఇదంతా దుర్గామాత సాగనంపుతున్నాం అన్నట్లు. ఎక్కువ శాతం దుర్గామాత నిమజ్జనం అయితే కోలాటం అయితే బాగా జరుగుతుంది అన్నట్లు. ఒకటే దగ్గర కాదు, అన్ని చుట్టుపక్కల ఊళ్ళల్లో సేమ్ ఇదే పద్ధతిలో జరుగుతుంది. ఇక కొన్ని కొన్ని జాగాలలో డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my YouTube channel Lokesh Bomma Vlogs. ఇంకా నా దగ్గర మరిన్ని వీడియోలు ఉన్నాయి, నేను అప్లోడ్ అవ్వని.